బ్రాహ్మణులకు శుభవార్త సనాతన ధర్మ పరిరక్షణే ధ్యేయంగా ఏర్పడినటువంటి హిందూ మహా సంస్థానం విదేశాలలో ఉద్యోగాన్వేషణ చేయాలనుకున్న ఔత్సాహికులకై అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరుతుంది సంప్రదించవలసిన వాట్సాప్ నంబర్ నైన్ సిక్స్ వన్ ఫైవ్ త్రీ డబల్ నైన్ నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ న్యూమరాలజిస్ట్ లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్తే అక్క నమస్తే పద్మిని అక్క కలియుగంలో దత్తాత్రేయుని యొక్క ఆరాధన చాలా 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 వైశిష్ట్యాన్ని ఖచ్చితంగా పొందింది స్వామి ఆరాధన చేస్తే తీరున్నటువంటి కష్టాలు ఏవి ఉండవు అది నిస్ అది నిర్వివాదమైనటువంటి అంశం అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు ఒక్కసారి ఆయన నమ్మి చేసినంత మాత్రాన్నే ఖచ్చితంగా ఆయన కొలిచినంత మాత్రాన్నే మన సమస్యల నుంచి మనం ఖచ్చితంగా బయటపడచ్చు ఇది చాలా మంది చెప్పిన మాట అయితే ఆయన ఆరాధనని ఎలా చేయాలంటే ఇంకా ఆరాధన చేస్తున్నప్పటికీ మా కష్టాలు తీరట్లేదు అని అంటే ఏదైనా వాళ్ళ పర్స్పెక్టివ్ రాంగ్ గా చూస్తున్నారా తీరినప్పటికీ సరిపోవట్లేదా అర్హతకి మించి ఇవ్వరు కదా ఈశ్వరుడికి అధికారం లేదు మనకి ఎంత ఉందో అంతే ఇవ్వగలడు పాపం ఆయన మాత్రం ఏం చేస్తాడు సో ఇట్లా రకరకాల కోణాలు ఉంటాయక ఎట్లా ఆరాధన చేయాలి మేము ఎలా పర్ఫెక్ట్ గా వెళ్ళాలి ఒకవేళ రాంగ్గా ఏమైనా వెళ్తున్నామా సరిగా ఆరాధన చేయలేకపోతున్నామా ఇత్యాది విషయాలు ఒక్కసారి మీ ద్వారా తప్పకుండా చెప్తాను పద్మిని దత్తాత్రేయుడు అని అంటే ఏంటి అంటే మనని స్వామివారు భక్తులకి తనను తానుగా దత్త తెచ్చుకుంటారు అనమాట దత్తత ఇచ్చుకుంటారు దత్తుడైపోతారు వాళ్ళకి అంటే ఏంటి అసలు అంత ప్రేమ అనమాట ఆయనకి మనం భక్తి భక్తి అంటే ఏంటి అంటే నా దృష్టిలో ప్రేమ అన్ని కలిపి మన స్వా అలా తప్పు చేయకూడదు అనే పెద్దవాళ్ళ మీద మనకు ఉండే గౌరవం ఉంటుంది చూసావా భయం గౌరవం కలిపి మిళితమైన ఒక అంశం ఉంటుంది ఫీలింగ్ ఉంటుంది అవన్నీ కలిపితే భక్తి అనేది అంటే మన చిన్న పిల్లల్ని మనం ఎలా అయితే చూసుకుంటామో భగవంతుణ్ణి కూడా మనం అలానే చూసుకోగలిగితే గనక అదే భక్తి అవుతుంది కాబట్టి అలాంటి భక్తి గనక మనం మానసికంగా ఎటువంటి కల్మషన్ లేని విధంగా మన మనసుని ఆయన పాదాల చెంత పెట్టేస్తే ఆయనే మనకి దత్తుడైపోతాడు దత్త తీర్చుకుంటాడు తనకి తానుగా అని చెప్పి మనం చెప్పుకోవచ్చు అందుకే ఎన్ని పేర్లున్నా దత్తాత్రేయుడు అన్న పేరు ఆయనకి సాకారమైంది దత్తుడు దత్తుడు అనేది అంత నిలబడిపోయింది నిలబడిపోయింది మరి స్వామి వారు ఏం చేస్తారయ్యా అసలు మనం ఎందుకు పూజించాలి స్వామివారిని అని గనక మనం అనుకుంటే గురువు అంటే నాకు అనిపిస్తుంది అనమాట సరే సృష్టి అంతా మొత్తం అంతా సెటిల్ డౌన్ అయిపోయిన తర్వాత కర్మాను సారైన కర్మ నువ్వు ఎలా చేస్తే నీకు అలానే లభిస్తుంది అని అనుకున్నప్పుడు మనం పూర్వజన్మ చేసిన పాపానికి జన్మలో భరించడం తప్పు కదా అదేంటి దేవుడు ఏ జన్మలో ఉన్నవా జన్మలోనే క్లియర్ చేసేసేయాలి కదా ఎప్పుడో తెలియక చేసిన వాటికి అంత బాధ పెట్టడమా అని ఎవరికైనా బాధ అనిపిస్తే గనక భగవంతుడు తన తనను తానుగా సమర్పించుకొని ఒక గురువుగా అవతరించి ఆ కర్మఫలాన్ని తొందరగా అనుభవించేటట్టు చేసి ఆ కష్టాన్ని తీర్చే విధంగా వచ్చిన అవతారం దత్తాత్రేయుడు అనమాట దత్తుడు ఏం చేస్తాడయ్యా అనంటే బ బ్రహ్మని సైతం ఆదేశించగలడు అది తుడిపేసి కొత్తగా రాయి నేను చెప్పినట్టుగా రాయి ఆ పేజీలో అని చెప్పి ఖచ్చితంగా చెప్పగలడు దత్తాత్రేయుడు ఎందుకనంటే కనుక అలాంటి ప్రాబ్లం నేను ఫేస్ చేసినప్పుడు గురుచరిత్రలో ఒక అధ్యాయంలో వస్తుందన్నమాట ఆ అమ్మాయి పాపం ఒంట్లో బాలేని వ్యక్తిని భర్తని తీసుకొని వస్తూ ఉంటుంది సగం దూరంలో దూరం రాగానే ఆ భర్త చనిపోతాడు ఆ అమ్మాయి సాగమనం చేయాలి అని అనుకుంటుంది వాళ్ళిద్దరు చాలా అన్యోన్య దాంపత్యం ఉంటుందన్నమాట ఎలా అయినా సరే సతీసగా మనం చేయాలనుకున్నప్పుడు తప్పమ్మా ఊరికా నువ్వు ఊరు వచ్చిన నువ్వు అలా చేయకూడదు మీ ఇంట్లో వాళ్ళకి ఎలా తెలుస్తుంది ఇదంతా జరిగిందని వాళ్ళ వాళ్ళు ఏం చేయలేరు కదా పిల్లవాడికి కానీ తనకి కానీ కర్మలు ఏమీ చేయలేరు అలాంటి పరిస్థితులు నువ్వు వాళ్ళని ఉంచకూడదు తరతరాలని నువ్వు ఇబ్బంది పెట్టే పని చేస్తున్నావు అని ఎంత మంది చెప్పినా కూడా ఊరుకోదా అమ్మాయి అయితే చివరికి మనకి గానగాపురంలో ఉన్న సతీకట్టకి దగ్గరికి తీసుకొస్తుంది స్వామి ఆ స్వామి దగ్గరికి భర్తను తీసుకొస్తా స్వామివారు అలా వస్తూ ఉంటే ఆ ఆయనకి మోకరిల్లి దండం పెడుతుంది అయితే దీర్ఘసుమంగళి భవ అని దీవిస్తారు స్వామి చూడసలు ఆయనకు తెలియదాంగా భౌతికంగా ఉన్నారు స్వామి కాలగ్నులు కదా దీర్ఘసుమంగళి భవ అంటే వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళందరూ చెప్తారు లేదు ఇలా భర్త చనిపట్ లేదే అలా ఏం అనిపించట్లేదే నాకు అని అంటారు అతను లేచి వస్తారు ఏంటంటే వాళ్ళందరూ ఆనందంగా వెళ్ళిపోయిన తర్వాత శిష్యులు అడుగుతారు మీరు కర్మని కదా కాలానికి ఎదురెళ్ళినట్టు కదా అది భగవంతుడు కూడా చేయకూడదని కదా నియమము వెళ్ళలేడని కదా నియమము మరి మీరు ఎందుకు అలా చేశారు అనంటే నెక్స్ట్ జన్మలో ఒక ముప్పై సంవత్సరాలు తీసి ఈ జన్మలో జోడించడం జరిగింది అని చెప్పి చెప్తారన్నమాట స్వామి చూడు అసలు అంటే ఏంటి ఎట్లాంటి కష్టాన్నైనా కూడా తొలగింపజేయగలడు స్వామి అనేది ఖచ్చితంగా చెప్పుకోవచ్చు మరి నెక్స్ట్ జన్మలో మనం అనుభవించాలా అనంటే ఈ జన్మలో అంత దత్తాత్రేయ స్వామి అనుగ్రహం లభించిన తర్వాత ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆయన తోడుండే జన్మ వస్తుంది అనేది ఖచ్చితం అది ఇది అదిగా వివాదం ఏం లేదు దాంట్లో మీరు శ్రీపాదశ్రీవల్లభుల దాంట్లో చరిత్రలో కూడా శ్రీపాదశ్రీవల్లభుల చెత్త చూస్తే చాకలవాడు కేవలం బట్టలు ఉతికినందుకు మహారాజు అయ్యాడు నెక్స్ట్ జన్మలో కానీ మళ్ళీ ఆ జన్మలో కూడా స్వామివారిని కలుసుకున్న తర్వాతనే ఆయన సాయుధ్యం పొందాడు ముక్తిని లభించింది కాబట్టి ఈ జన్మలో గనక ఆయన అనుగ్రహం లభించింది అంటే అది జన్మ జన్మలకి ఆ పుణ్యం అనేది తప్పకుండా ఉంటుంది అనేది మనం గుర్తుంచుకోవాలన్నమాట మరి స్వామిని ఎలా పూజించాలి అని అంటే చాలా నిష్ట అసలు అమ్మో చాలా కష్టం దత్తాత్రేయ స్వామిని అది చాలా పొరపాటు ఈ కలియుగంలో నిజంగానే అలాంటి నిష్టని అంత అంటే డిసిప్లిన్ ని మనం ఏమైనా సమర్పించలేమేమో అని చెప్పి అవ్యాజ కరుణామూర్తి అయిన స్వామి శ్రీపాద శ్రీవల్లభులుగా అలాగే నృసింహ సరస్వతి స్వామిగా అలాగే అక్కల్కోట్ మహారాజ్ గారిగా అలాగే మాణిక్య ప్రభుగా శ్రీ వాసుదేవానంద సరస్వతిగా సాయిబాబాగా ఇలా ఎంతో మంది గురువుల రూపంలో స్వామివారు అవతరించి ఉన్నారనమాట మనం ఏం చేయాలి అంటే శ్రీపాదశ్రీవలబుల చరిత్ర ముందు చదువుకోవాలి అసలు ఏంటి ఆయన ఎలా ఆ జీన ఎలా చేశారు ఆవు మాంసం గోమాంసం తిన్న వాళ్ళని కూడా ఆయన ఎలా తరింప చేశారు అనేది మనం చూడాలి దాంట్లో అనమాట అట్లా చూస్తే గనక స్వామి వారిని ఎలా మనని కరుణిస్తారు ఇప్పుడు దో చపాతి దేవు లక్ష్మి సంఖ్యా బోధిత శ్రీచరణ అని చదువుకుంటున్నాం మనం సిద్ధ మంగళాస్తోత్రం అంటే ఏంటి ప్రతి రోజు రెండు చపాతీలు స్వామికి నైవేద్యంగా పెట్టడం ఆ రెండు చపాతీలు ఎవరికన్నా తీసుకెళ్లి ఇవ్వడం అలాంటి మనం స్వీకరించాలనుకుంటే నాలుగు పెట్టాలి రెండు మనం రెండు ఎవరికన్నా ఒకళ్ళకి పశుపక్షాదులకి కావచ్చు లేకపోతే గుడి దగ్గర యాచకులకి కావచ్చు ఇంకోళ్ళు ఎవరైనా ఇవ్వాలనిపిస్తే వాళ్ళకి ఎవరికన్నా ఇవ్వచ్చు ఇలా స్వా ఇలా గురు స్వరూపంగా మిమ్మల్ని భావించాలనిపించి మీకు ఇస్తున్నానండి అని చెప్పి ఇవ్వచ్చు పిల్లలకి పెట్టచ్చు మీ ఇష్టం ఏదన్నా చేయవచ్చు స్వామివారిని ఎలా అంటే చరిత్రలో స్వామివారు ఏం చెప్పారు అనేది మనం ఆలోచించాలి మనం చదివేటప్పుడు మీకే కాదు నాకైనా కూడా ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది దండం పెట్టుకున్నాం శ్రీపాదరాజం శరణం ప్రపద్యాన్ని అనుకున్నాం గురుచరిత్ర అధ్యాయం చదువు నెక్స్ట్ అధ్యాయానికి వచ్చేసాం ఉమ్మా ఇవాళ్ళవి వన్ అవర్ లోనే కంప్లీట్ చేసేసాను సెవెన్ పే సెవెన్ చాప్టర్స్ అని అనుకుంటాం అది పొరపాటు అలా ప్రతి చాప్టర్ లోను ఏముంది అసలు స్వామి ఏ సమస్య నుంచి వాళ్ళు వచ్చారు స్వామి అంతర్లీనంగా ఏం చెప్పారు బహిర్గతంగా ఉంటుంది ఇలా చేయి ఇలా చేయని ఉంటుంది అంతర్లీనంగా ఏముంది అది మనం ఈ రోజున మనం ఎలా మనం దాన్ని మన సమయానుకూలంగా మనం ఎలా మార్చుకోగలుగుతాం ఆ సమస్య ఈ సమస్య ఇట్లా ఉంది దానికి స్వామి వారు ఏం చెప్పారు ఎంత కరెక్ట్ గా చెప్తారంటే స్వామి ఒకళ్ళు నన్ను అడిగారు అబ్బాయి కొంట్లో బాగుండదు మరి పెళ్లి చేయాలనుకుంటున్నాము అని అడిగితే నాకు ఇద్దరు ఉన్నారు కదా ఎలా చెప్తాను పెళ్లి చేయమని చెప్పలేను చేయొద్దని చెప్పలేను ఎలా చెప్పాలి స్వామి ఇంత సంకటమైన పరిస్థితుల్లో అని చెప్పి పక్కనే శ్రీపాది శ్రీవల్లభుల చరిత్ర తీసుకురాత్తా అని చెప్పి మా అత్తయ్య చేతి పిలిపించుకొని దండం పెట్టి నదిస్తే వివాహం చేయజాలదు అని కరెక్ట్ గా ఆన్సర్ వచ్చింది చేయకూడదు చేయకూడదు చేయొద్దని చెప్పొచ్చు అమ్మాయి ఇప్పుడు వద్దంటున్నారు స్వామి కొంచెం ఆరోగ్యంగా ఆరోగ్యం చేకూరిన తర్వాత చేయండి వచ్చిన అమ్మాయి ఆరోగ్యంగా ఉన్న భర్త రావాలి అని కోరుకుంటుంది తను వచ్చిన తర్వాత ఆరోగ్యం పాడితే తర్వాత విషయం ముందు బాగాలేదని చెప్పి మాత్రం మనం చేయకూడదు అని చెప్పడం జరిగింది అండ్ అలాగే అబద్ధాన్ని అబద్ధం చెప్పి కూడా అంటే అవన్నీ దాచేసి కూడా చేయకూడదు పెద్ద దోషం కాబట్టి అలా మనము స్వామి వారిని అసలు మనం చరిత్ర చదవడం స్టార్ట్ చేస్తూ ఉంటే ఆ మన చుట్టూనే ఉంటారు అనే ఇది కూడా మనకి సెన్స్ వచ్చేస్తుంది పద్మిని గంధం వాసన రావడము రోజ్ వాటర్ ఆ స్మెల్ సుగంధ భరితంగా ఉంటుంది ఇల్లు కూడా చాలా సుగంధ ఉంటుంది ఎప్పుడు వెలిగించే అగరబత్తి కూడా ప్రశాంతంగా వెలుగుతూ ఉంటుంది మీరు చూస్తే అగర్ అగర్బతిలో వచ్చే పొగను చూస్తే గనక స్వామివారిది తలుచుకుని దత్తాత్రేయ స్వామివారిని తలుచుకుని ధూపం వేస్తే చాలా ప్రశాంతంగా వెళ్తున్నట్టుగా ఉంటుంది స్వామివారికి వేసే వెళుతుంది మీరు చూడండి కావాలంటే ఇదేం అతిశక్తి కాదు నేను చెప్పేది ఎవ్వరికైనా సరే ముందుగానే ఎక్స్పీరియన్స్ అవుతుంది భగవంతుడు ఎప్పుడు కూడా మనం చేసిన తర్వాత మెచ్చుతాడేమో గురువు అలా కాదు ముందు మనం రాగానే కొత్త స్టూడెంట్ ని దా దాదా కమ్ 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 అని చెప్పి వెల్కమ్ వెల్కమ్ చెప్పి నీ పేరేంటి అని చెప్పి ఫ్రమ్ టుడే హీ హీస్ యువర్ ఫ్రెండ్ హీఈస్ యువర్ ఫ్రెండ్ అని చెప్పి క్లాస్ టీచర్ ఎలా అయితే మనని అక్కున చేర్చుకుంటుందో దత్తాత్రేయ స్వామి శ్రీపాద వల్లభులు కూడా అలాగే శ్రీ గురులు కూడా అలానే అక్కున చేర్చుకొని కొత్త స్టూడెంట్ కి ఎంత ఇవ్వాలో అంత ఇచ్చి మనకి నేర్పిస్తారనమాట నీకు అలా దత్తాత్రేయ స్వామిని ఏంటంటే మనస్ఫూర్తిగా ఆయనని దగ్గర అవ్వడానికి ప్రయత్నం చేస్తే మనం ఒక్క అడుగు వేస్తే ఆయన పది అడుగులు కాదు వంద అడుగులు వేసి మనం తీసుకుని వెళ్తారు ఏ నామంతో స్వామిని దగ్గర అవ్వమంటారు చరిత్ర చదవటం ఓకే దాంతో పాటుగా ప్రతినిత్యం మననం చేసుకోవడం మన కోసము ఆ స్వామి వారు శ్రీపాద శ్రీవల్లభుల రూపంలో అవతరించారు పిఠాపురంలో మన అదృష్టం నిజంగా చెప్పాలంటే తెలుగు వాళ్ళ పుణ్యఫలం ఎప్పుడు నేను తలుచుకున్నా కూడా మనసు ఆనందభరితం అవుతుంది నాకు అయ్యా ఆయన ఇంటి పేరు ఆడపడుచు ఇద్దరునా ఉంటుంది నేను ఎందుకంటే అంటే అందరూ కూడా రుణానుబంధేనా కలుస్తారు అనేది ఖచ్చితం స్వామి చరిత్ర చదవడము స్టార్ట్ చేసిన తర్వాత వెంటనే నాకు ఇక్కడికి వచ్చానా స్వామివారు ఒక అవకాశాన్ని కల్పించారే మనకి అని చెప్పడం అనమాట అంటే అది స్వామివారి అనుగ్రహం అని మనం అనుకోవాలి శ్రీపాదశ్రీవల్లభుల చరిత్ర చదవండి ఫస్ట్ అలాగే గురు చరిత్ర కూడా చదువుతూ ఉండండి శ్రీపాది శ్రీవల్లభుల చరిత్ర చదివినప్పుడు ఏం చేస్తారంటే గురు చరిత్ర ఒక్కొక్క అధ్యాయం చదువుకుంటూ వెళ్ళండి ఈ రోజుకి మహారాష్ట్రలో రోజుకొక అధ్యాయం గురుచరిత్ర చదివితే గానీ నిద్రపోని వాళ్ళు ఉన్నారు సో చక్కగా భోజనం చేసినప్పటికీ రాత్రి ఒక అధ్యాయం చదువుకుని పడుకుంటారా ఎవరు చెప్పారు అసలు భోజనం చేసిన తర్వాత స్వామిని అంటకూడదు ముట్టకూడదు ఇట్లాంటివన్నీ ఏం మీరు ఒక్కడి శ్రీ శ్రీగురులుట అక్కడ కూర్చున్నప్పుడు సంగమం దగ్గర కూర్చున్నప్పుడు ఈయన రోజు సంగమంకి వెళ్ళి వస్తూ ఉంటాడు ఏం చేస్తారు ఈయన అసలు అని చెప్పి వెనకాల ఒక ఆయన వెళ్ళాట వెళ్ళి చూస్తే అవాక్ అయిపోయాడట ఆ సంగమం చీలికిపోతుంది యోగినులు కిన్నెరలు కింపురుషులు అప్సలు అందరూ వచ్చి ఆయనని సేవ చేసుకుంటూ ఉంటారు వాళ్ళు అనుకున్నారా మనం భూలోకంలోకి వెళ్ళకూడదని అదే కదా అవునా కాదా స్వామి భూలేకంలో ఉన్నారు ఎందుకు మనం అక్కడికి వెళ్ళడం అని అని అనుకోలేదు కదా స్మరణ మాత్రేన సంతోషులు స్మరణ మాత్రేన ఇక్కడ ఉన్నారు స్వామి అని చెప్ప మనకి రుజువు చేయగల స్వామి స్వామి మీరు ఇక్కడే ఉన్నారనుకొని వాళ్ళు అక్కడే చేసుకోవచ్చు కదా వాళ్ళ వాళ్ళ లోకాల్లో ఎక్కడ చోట్ల అంటే ఏంటి ఆ లేదు లేదు ఇక్కడ స్వామివారి శ్రీ శ్రీగురులుగా అవతరించారంటే ఆ అవ ఆ అవతారం అనేది చాలా మనం మళ్ళీ చూడలేము అలాంటిది అని చెప్పి వాళ్ళు రావడం అనేది జరిగిందనమాట మనం కూడా మరి అలవాటు చేసుకుందామా ప్రతిరోజు రాత్రి ఒక అధ్యాయం చదవటం చదువు మీరు చూడండి రోజుకొక అధ్యాయము గురుచరిత్రలో ఒక అధ్యాయం చదవండి ఫస్ట్ తర్వాత శ్రీ తర్వాత మనకి శ్రీపాద శ్రీవల్లభుల గురించి చరితామృతంలో కూడా రోజుకొకటి చదవండి మీ జీవితం ఫార్టీ ఫైవ్ డేస్ లో ఎలా మార్పు వస్తూ ఉంటుంది అనేది మీకు అర్థమవుతూ ఉంటుంది అనమాట బ్యూటిఫుల్ అక్క ఇలా మార్పు రావాలి అని అంటే ఖచ్చితంగా పట్టుకోవాలి ఈ నియమాలు నిష్టలు మా పక్కన పెట్టాలి ఇంకా ఎందుకంటే దూరం చేసేసుకున్నాం నియమాలు నిష్టలు అఖండ జ్యోతులు ఏవో ఏవో వాస్తు ఎక్స్పర్ట్స్ కూడా చెప్పడం మొదలు పెట్టారు దత్తాత్రేయ స్వామి ఫోటో మీ ఇంట్లో ఉండకూడదు ఆయనకు చాలా నిష్టలు కావాలి తీసేసేయండి అని చెప్పిన వాళ్ళని నేను చూశాను వినడం కూడా మహాపాపం అని చెప్పాలి అట్లా తప్పు పొరపాటు అట్లా కావద్దు అలా ఉండకూడదు ఒక అవతారం గురించి మాట్లాడుతూ ఇవాళ కూడా ఒకళ్ళు మాట్లాడుతుంటే నేను పెట్టాను మెసేజ్ పెట్టాను మీకు అలా అనిపిస్తున్నా మీకు ఎప్పటి నుంచి అలా అనిపిస్తోందండి అని అడిగాను రాముడు కృష్ణుడు గురించి చెప్తూ రాముడు అలా చేశాడు కృష్ణుడైతే అయితే ఇలా చేసేవాడు రాముడు ఇలా చేశాడు కృష్ణుడైతే అయితే ఇలా చేసాడు అవతారానికి అవతారానికి తేడా లేని వాడివి ఉంట్రా ఇక్కడ మైక్ పెట్టుకొని నీ పేరు పెట్టుకొని మాట్లాడుతున్నావు నాకేం చేయాలో అర్థం కాక నీకు ఎప్పటి నుంచి అలా అనిపిస్తోంది బాబు నీకు మానసిక ఆరోగ్యం తొందరగా చేకూరాలని చెప్పి నేను ఆశిస్తున్నానని పెట్టా మెసేజ్ విష్ణువులోనే వాళ్ళు బాధ ఇప్పుడు పరశురాముడు ఉన్నాడు ఆ విష్ణువే కదా పరశురాముడిగా పుట్టాడు ఎదురెదురుగా నుంచొని ఆయనేమో దండించేస్తుంటాడు ఈయనేమో సకల రాముడు చాలా సుకుమారుడు ఒక్కొక్క అవతారానికి ఒక్కొక్కటి తేడా ఉంటుంది ఖచ్చితంగా అర్థమైందా నీకు పంపిద్దామని కూడా వద్దులే ఈ టైంలో నిన్ను ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పి మళ్ళీ ఇబ్బంది పెట్టేయండి అక్క నేనే ఇబ్బంది పెట్టేస్తాను ఇబ్బంది పెట్టం కాదు తప్పు కదా అట్లా భేదం అసలు శివకేశవులకి భేదం చూసే వాళ్ళనే ఒక త్రాష్ట్రుల కింద ఖచ్చితంగా చూడాలి వాళ్ళిద్దరి మధ్య భేదం చూడటం అంటే అసలు అసలు వేస్ట్ అసలు ఆ బ్రతుకులు అనిపిస్తుంది నాకైతే సరే ఎనీవేస్ దానిలోకి వెళ్తే ఇంకా రౌద్రం బయటకు వస్తుంది ఎనీవేస్ దత్త అనుగ్రహం ఖచ్చితంగా మన అందరికీ ఉండాలి అలవాటు చేసుకుందాం ప్రతి రోజు రాత్రి మీకేమన్నా డౌట్ ఉంది దత్తాత్రేయ స్వామిని ఎలా పూజించాలి అనిక మీకేమన్నా అంటే ఏ డౌట్ ఉన్నా కూడా క్వశ్చన్ పెట్టండి కామెంట్ రూపంలో అని చెప్పబోతున్నా నువ్వు మీకు క్వశ్చన్స్ ఓకే మనం ఒక సిరీస్ లాగా కూడా చేద్దాము ఎలాగో వాళ్ళ డౌట్స్ ఆధారం చేసుకుని తప్పకుండా చేద్దాం అంటే స్వామి వారి అసలు అలా ఎట్లా అయితే అక్కున చేర్చుకుంటాడు చూసావా ఆ అక్కున చేర్చుకోవడం అనేది అందరూ ఫీల్ అవ్వాలి పత్ని తప్పకుండా ఎందుకంటే మొన్న కూడా నేను గాన్గాపురం వెళ్ళిన తర్వాత నా అనుభవం తప్పకుండా చెప్తాను అది అది చూసినప్పుడు నేను అనుకున్నాను మనం కాదు కదా ఆయన డిజైన్ చేస్తే ఇట్లా ఉంటుంది సో లెట్ హిమ్ డిజైన్ అవర్ లైఫ్ జస్ట్ వి నీడ్ టు గివ్ అ పేపర్ అండ్ పెన్ టు హిమ్ ది ఫార్మ్ ఆఫ్ అవర్ భక్తి అంతే చాలా అద్భుతంగా వివరించారు కృతజ్ఞతలక మరి సిరీస్ మీకు కూడా కావాలి వినాలి అనుకుంటున్నట్టయితే ఎస్ నమస్తే అక్క శ్రీ పాదరాజం శరణం ప్రపద్య శ్రీ దత్తరాజం శరణం ప్రపతి